కార్తీక పురాణము ఇరవై మూడవ అధ్యాయము. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తిని పొందడం. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని చూసి ఇలా పలికాడు. ఓ మునిపుంగవా, విజయం పొందిన పురంజయుడు ఏమి చేశాడో వివరించండి అని అడగగా అత్రి మహాముని ఇలా చెప్పాడు. కుంభ సంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావం వలన అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యాన్ని ఏలుతూ ఉన్నాడు. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వల్ల గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్త అయి ఉండెను. అలాగే అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపచేశాడు. శత్రువులకు సింహ స్వప్నమై విష్ణు సేవా దురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గాలను కూడా జయించిన వాడై ఉన్నాడు. ఇన్ని ఎందుకు, అతను ఇప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచున్నాడు. అయినా అతనికి తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధంగా శ్రీహరిని పూజించినా కృతార్థుడు అవుతానా అని విచారిస్తూ ఉండగా ఒకానొకనాడు అశరీరవాణి ఇలా పలికింది. పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలుస్తారు. నీవు అక్కడికి వెళ్ళి శ్రీరంగనాథ స్వామిని అర్చించు. నీవీ సంసార సాగరాన్ని దాటి మోక్ష ప్రాప్తిని పొందుతావు అని అశరీరవాణి పలికింది. అంతటా పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యాలు విని రాజ్య భారాన్ని మంత్రులకు అప్పగించి సపరివారంగా బయలుదేరి మార్గ మధ్యలో ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ ఆయా దేవతలను సేవిస్తూ పుణ్యనదుల్లో స్నానాన్ని ఆచరిస్తూ శ్రీరంగాన్ని చేరుకున్నాడు. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహిస్తూ ఉండగా మధ్యనున్న శ్రీరంగనాథ ఆలయమున శేషశయ్యపై పవలించి ఉన్న శ్రీరంగనాథుణ్ణి చూసి పరవశం పొంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, ఋషికేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్తపోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మ దాసోహమని విష్ణు స్తోత్రాన్ని పఠించి కార్తీక మాసమంతా శ్రీరంగం నందే గడిపి తదుపరి సపరివారంగా అయోధ్యకు బయలుదేరాడు.
పురంజయుడు శ్రీ రంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతాల మహిమ వల్ల అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ఉన్నారు. అయోధ్య నగరము దృఢతర ప్రాకారాలు కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశిస్తూ ఉండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై, రాజనీతి కలవారై, వైరిగర్భ నిర్భేదకులై, నిరంతరం విజయశీలురై అప్రమత్తులై ఉన్నారు. ఆ నగరమందలి అంగనామణులు హంస గజగామినులు పద్మపత్రాయత లోచనాలులై విపుల సోనిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహకుచ పీనత్వము కలిగి రూపవంతులనియు శీలవంతులనియు గుణవంతులనియు ఖ్యాతి కలిగి ఉన్నారు. ఆ నగరమందలి వెలయాండ్రు నృత్యగీత సంగీతాది కళా విశారదలై ప్రౌఢలై వయోగల రూపలావణ్య సంపన్నలై సదామోహన హాసాలంకృత ముఖ శోభితలై ఉన్నారు. ఆ పట్టణ కులాంగనలు పతి శుశ్రూషా పరాయణులై సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హాస్యోల్లాస పులకాంకిత శరీరాలై ఉన్నారు. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతాన్ని ఆచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖంగా చేరుకున్నాడు. పురంజయుడి రాకవిని పౌర జనాదులు మంగళవాద్య తూర్యధ్వనులతో ఎదురు వెళ్లి నగర ప్రదక్షిణ చేసి నిజ అంతఃపురమున ప్రవేశపెట్టారు. అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన చేస్తూ కొంతకాలం గడిపి వృద్ధాప్యం రావడం వల్ల ఐహిక వాంఛలను వదులుకుని తన కుమారుడికి రాజ్యభారాన్ని అప్పగించి పట్టాభిషిక్తుణ్ణి చేసి తాను వానప్రస్థ ఆశ్రమాన్ని స్వీకరించి అరణ్యానికి చేరుకున్నాడు. అతడు వానప్రస్థ ఆశ్రమందు కూడా ఏటేటా విధి విధానంగా కార్తీక వ్రతాన్ని ఆచరిస్తూ క్రమక్రమంగా శరీరముడుగటచే మరణించి వైకుంఠానికి పోయాడు. కాబట్టి ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యం కలది. దాన్ని ప్రతివారూ ఆచరించాలి. ఈ కథ విన్నవారికి, చదివిన వారికి, చదివినప్పుడు విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రయోవింశోధ్యాయము ఇరవై మూడవ రోజు పారాయణం సంపూర్ణం.